కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్ నాలుగు శాతం పెరిగే అవకాశం ఉందంటూ సమాచారం బయటకు వచ్చింది. ప్రస్తుతం డిఏ యాభై శాతం ఉండగా ఇది యాభై తొమ్మిది శాతంకి పెరగ పెరగనుంది. అంటే దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు లబ్ధి పొందుతున్నారు పొందబోతున్నారు. ఈ పెంపు ద్రవ్యోల్బణం ఆధారంగా ఏఐసిపిఐ ఇండెక్స్ గణాంకాలను బట్టి లెక్కించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదు మేలో ఈ సూచి నూట నలభై నాలుగుకి చేరింది. జూన్లో నూట నలభై నాలుగు పాయింట్ ఐదు అయితే సగటు నూట నలభై నాలుగు పాయింట్ పదిహేడు అవుతుంది. దీని ప్రకారం డిఏ రేటు యాభై ఎనిమిది పాయింట్ ఎనభై శాతం, దాన్ని రౌండ్ చేసి యాభై తొమ్మిది శాతంగా చేయనున్నారని నిపుణులు చెప్తున్నారు. ఈ పెంపు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. ఇది ఏడవ వేతన కమిషన్ కింద చివరి డిఏ సవరణ కావచ్చు. ఎందుకంటే ఎనిమిదవ వేతన కమిషన్ సిఫార్సులు అమల్లోకి ఇంకా రెండేళ్ల సమయం పట్టేలా ఉంది. మొత్తానికి ఉద్యోగులకు ఇది ఒక పండగే అని చెప్పవచ్చు.